S R K news కి స్వాగతం. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు సాధనే లక్ష్యంగా Guntur కలెక్టరేట్ కార్యాలయంలో మంత్రి నాదెండ్ల మనోహర్ నాయుడు అధ్యక్షతన మంగళవారం సమీక్ష సమావేశం జరిగింది. ఈ సమీక్షలో అధికారులు, ప్రజాప్రతినిధుల నుండి నాదెండ్ల సలహాలు, సూచనలు స్వీకరించారు. యాక్షన్ ప్లాన్ లో భాగంగా మొదటిగా Guntur జిల్లాలో సమీక్ష నిర్వహించామని చెప్పారు. ఇందులో భాగంగానే ప్రస్తుత రాజకీయ అంశాలపై నాదెండ్ల స్పందించారు. గత ప్రభుత్వానికి ప్రజాహిత పాలన తెలియదని, చంద్రబాబుపై నమ్మకంతోనే పారిశ్రామికవేత్తలు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తున్నారని చెప్పారు. సనాతన ధర్మం సమస్యను సృష్టించింది Ycp అని, ప్రజా సమస్యలపై స్పందిస్తే Ycp కి గౌరవం ఉంటుందని హితవు పలికారు. కలెక్టర్ నాగలక్ష్మి, ఎమ్మెల్సీలు ఏసురత్నం, లక్ష్మణరావు, ఎమ్మెల్యేలు గల్లా మాధవి, నజీర్ అహ్మద్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రవేశపెట్టిన స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు ప్రణాళిక కోసం వివిధ జిల్లాల నుంచి ప్రజలందరినీ కూడా కలుపుకుని ప్రజల్లో కూడా ప్రభుత్వ పరిపాలన మేము భాగస్వాములు అనే భావన కలిగే విధంగా వారి అభిప్రాయాలు కూడా సేకరించి వివిధ స్టేక్ హోల్డర్స్తో కన్సల్టేషన్ విస్తృతంగా చేయాలని జిల్లా యంత్రాంగానికి ఇచ్చిన సూచనల మేరకు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో సుమారు యాభై వేల మంది అనేక ఆలోచనలతోటి సూచనలు, సలహాలు, అభిప్రాయాలు వీటన్నిటి కూడా క్రోడీకరించుకుని ఈరోజు ఒక చక్కటి సమావేశం గౌరవ పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులతోటి జిల్లా యంత్రాంగం అధికారులు, వివిధ సంఘ నాయకుల నుంచి కూడా సూచనలు తీసుకోవడం జరిగింది. ప్రధానంగా Guntur జిల్లాకి రాబోయే రోజుల్లో ఒక అద్భుతమైన పాత్ర ఉంది. మన జిల్లాలోనే అమరావతి రాజధాని ఏర్పాటు చేసుకోబోతున్నాం. దీనికి సంబంధించిన ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్లాను, ఏ విధంగా ఈ ప్రాంతంలో సర్వీస్ సెక్టార్ని మరింత వేగవంతంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఏ విధంగా మన యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలి, ఏ విధంగా విద్యా అవకాశాలని మరింత సాంకేతికంగా పది మందికి అందుబాటులో ఉండే విధంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఏ విధంగా సిద్ధం చేయాలనే దానిపైన చాలా లోతుగా ఈరోజు మేము చర్చించుకున్నాం. చాలా అద్భుతమైన కార్యక్రమం. రైతాంగానికి కూడా ఒక భరోసా నింపే విధంగా, ఎందుకంటే ఈ ప్రాంతంలో కష్టపడి పండించే పంటని కేవలం Guntur జిల్లాకే కాదు రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించే విధంగా మంచి మార్కెటింగ్ అవకాశాలు కల్పించాలని, ఈ ప్రాంతంలో ఉన్న కమర్షియల్ క్రాప్స్ రైతాంగానికి మరింత నమ్మకంతో వాళ్ళు చక్కటి వ్యవసాయం చేస్తారనే ఆలోచన వాళ్ళు ఎప్పుడు ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళకు కూడా ఈ సెమినార్ ద్వారా ఒక నమ్మకం కల్పించగలిగాం. వీటితో పాటు చేనేత రంగం, అదేవిధంగా పర్యాటక రంగం పైన ప్రత్యేక దృష్టి సారించాం. తప్పకుండా రాబోయే రోజుల్లో నేతన్నకు ఈ ప్రాంతంలో ఉన్న చక్కటి గుర్తింపు దాన్ని ఇంకా రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా తీసుకెళ్ళడానికి ఎక్కడికక్కడ ఈ నేషనల్ హ్యాండ్లూమ్ పాలసీ కింద క్లస్టర్స్ ఏర్పాటు చేసి వాళ్ళకి ఆ భరోసా కల్పించడానికి కోసం ఈరోజు ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం.
స్నేహితుడితో కలిసి వెళుతున్న యువతిని కానిస్టేబుల్ పేరుతో బెదిరించి అత్యాచారం చేసిన వ్యక్తిని కొత్తపేట పోలీసులు మంగళవారం అరెస్టు చేశారు. ఈ మేరకు లాలాపేటలోని కార్యాలయంలో ఈస్ట్ డీఎస్పీ అబ్దుల్ అజీజ్ ఈ కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. చేబ్రోలు మండలం వేజెండ్ల గ్రామానికి చెందిన గోపి అనే వ్యక్తి వ్యవసాయం చేసుకుంటూ ఉంటాడని, ఓ యువతి స్నేహితుడితో కలిసి వెళ్లటాన్ని అదునుగా భావించి బెదిరించి అత్యాచారం చేసినట్లు విచారణలో తేలిందని చెప్పారు. కొత్తపేట సిఐ వీరయ్య వారి సిబ్బంది ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఒక యువతి తన తన ఫ్రెండ్తో కలిసి ఆమె నెహ్రూ నగర్లో కాపురం ఉంటారు. అక్కడ బస్టాండ్ దగ్గర ఉన్న అప్సరా టీ స్టాల్ పోయి కాఫీ తాగేసి తిరుగు మళ్ళీ రూమ్కి వెళ్ళడానికి వస్తున్నారు. వచ్చేటప్పుడు ఒక వ్యక్తి, గుర్తు తెలియని వ్యక్తి యాక్సిస్ టీవీఎస్ బండి మీద వచ్చి వాళ్ళని ఆపి నేను పోలీసును అని చెప్పేసి ఆ అమ్మాయిని అతని బండి మీద ఎక్కించుకుంటాడు. మీరు ముందుకు ప్రొసీడ్ అవుతాడు. అయితే ఆ అమ్మాయి ఫ్రెండ్ కూడా వీళ్ళని ఫాలో అవుతాడు వెనక బండి మీద. అది దురదృష్టవశాత్తు అతని బండిలో పెట్రోల్ అయిపోతుంది. అదే అతను తీసుకొని ఈ అమ్మాయిని నెహ్రూ నగర్ ఫస్ట్ లైన్ తీసుకెళ్ళి ఒక ఇంటి దగ్గర ఎవరు లేని చెప్పి ఇంటి దగ్గర తీసుకెళ్ళి అమ్మాయి మీద అఘాయిత్యం చేయడం జరుగుతుంది. దాని మీద అమ్మాయి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కొత్తపేట సీఏ గారు దాన్ని కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది. అతను సీఏ గారు వాళ్ళ సిబ్బంది కలిసి ఎస్పీ గారి ఆదేశం మేరకు, ఎస్పీ గారు ఇచ్చిన సలహాల మేరకు దర్యాప్తును చాలా చాలా మంచి ఈ టూల్స్తో, ఈ సీసీటీవీ ఫుటేజ్తో, ప్లస్ ఫోను వాటితో, ప్లస్ పాత అఫెండర్స్ అంటే ఎవరెవరు ఈ నేరాలు చేస్తారు, పాతకాలంలో అంతకుముందు చేసిన రెండు సంవత్సరాలు జరిగిన నేరస్తుల్ని వాళ్ళ కదలికలను పసిగట్టి వాళ్ళని ఆ క్రమంలో ఈరోజు రైల్వే స్టేషన్ దగ్గర ఈ ఈ పోతినేని గోపి అనే వ్యక్తిని ఈ కేసులో ముద్దాయిగా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ దర్యాప్తు కూడా ఈ సహకారం అందించిన వీళ్ళు ఆయన కొత్తపేట పోలీసు సిబ్బంది, సీఏ గారు కలిసి కేసులో చాలా నైపుణ్యం ప్రదర్శించి ముద్దాయిని అరెస్ట్. ఎందుకంటే ఆ కేసులో ఆ ముద్దాయి ఎవరో తెలియదు, ముద్దాయి ముఖం కానీ ఏం కానీ మనకు ఆనవాళ్ళు లేదు, సాక్ష్యాలు ఏమి లేవు. కానీ టెక్నాలజీ ఉపయోగించి ఎస్పీ గారు ఇచ్చిన సలహాలు మేము పాటించి ఈ ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇతన్ని రిమాండ్కి తరలిస్తున్నాం.
అవునండి, నేర చరిత్ర ఉన్న వాళ్ళే వాళ్ళనే లిస్ట్ అవుట్ చేశాము.
ఉంది ఉంది
ఇతను ముందు స్నాచింగ్స్ చేసడం జరిగింది. అంతకుముందు ఇన్ఫర్మేషన్ ఏంటంటే అతను గతంలో కూడా అట్లా చేసి ఉండొచ్చు అనే అనుమానం కూడా వేరే వచ్చిన ఇన్ఫర్మేషన్ మీద అప్పుడు కొంతమంది లిస్ట్ అవుట్ చేయడం వల్ల ఇట్లా తెలిసింది. ఇంకేమైనా అడుగుతా? అవునండి, ఉంది, మూ పోలీస్ మూమెంట్ ఉంది, ఆ రూట్లో మూమెంట్ ఉంది.
ఉంది యాక్చువల్ బీట్ ఉంది ఆ రోజు
ఇతను తెలివిగా, ఇప్పుడు నేరస్తుడు తెలివిగా ఏం చేశాడంటే అక్కడ ఆ పాయింట్ వదిలేసి నెక్స్ట్ పాయింట్లో వీళ్ళని క్యాచ్ చేశాడు. క్యాచ్ చేసి వీళ్ళని అది వాళ్ళని ఉప వాడటం జరిగింది. పోలీసులు నమ్మి. ఇంకోటి నేను చెప్పేది ఏంటంటే పోలీసులు ఎవరు కూడా పోలీసులు ఎవరు కూడా మిమ్మల్ని మిమ్మల్ని పోలీసు తీసుకెళ్తాం, మీరు నా బండి మీద ఎక్కండి అని డిబేట్ చేయరు. ఒకవేళ ఎవరైనా కానీ నైట్ టైం మేము పోలీసులు, మీరు మా బండి ఎక్కండి అని అంటే, లేడీస్ అంటే మీరు వన్ వన్ టూ కానీ వన్ హండ్రెడ్ కానీ ఫోన్ చేసి చెప్పండి. పోలీస్ కానిస్టేబుల్ అయినా కానీ
నైట్
మీరు స్త్రీలను స్త్రీలను లేడీస్ అట్లా కానీ అంటే ఈవెన్ యూనిఫామ్ ఉన్న కానిస్టేబుల్ మీకు చెప్పినా కానీ హండ్రెడ్ కానీ వన్ ట్వెల్వ్కి ఇమీడియట్ ఫోన్ చేయండి. మీరు మీరు ఆ జరిగే ఆపద నుంచి మీరు తప్పించుకోగలరు.
మన బీట్ని చూస్తే వీళ్ళు అంటే అమ్మాయి అబ్బాయి ఉన్నారు కాబట్టి, ఆ కంప్లైంట్ చేసిన వాళ్ళు అమ్మాయి అబ్బాయి ఉన్నారు కాబట్టి వాళ్ళు కొంచెం భయపడో సిగ్గుపడో డైవర్ట్ అయ్యారు, వేరే దారికి డైవర్ట్ అయితే ఆ క్రమంలో ఇతను ఆ పాయింట్ యూజ్ చేసుకొని ఇతను ఆపి క్వశ్చన్ చేసి పోలీసు అని చెప్పి కొంచెం థ్రెటన్గా మాట్లాడి ఆ అమ్మాయిని భయపెట్టి ఈ అఫెన్స్ పార్టిసిపేట్ చేశాడు. ఇతను గతంలో కూడా సుమారు ఇరవై మూడు కేసులు ఉన్నాయి. అందులో త్రీ ఫిఫ్టీ ఫోర్ కేసెస్ ఉన్నాయి, ఎన్డీపీఎస్ యాక్ట్ కేసెస్ ఉన్నాయి, స్నాచింగ్ కేసెస్ ఉన్నాయి. ఈ కేసులతో పాటు కొన్ని అన్రిపోర్టెడ్ ఇష్యూస్ కూడా కొన్ని ఉన్నాయి ఉన్నట్టు మా సమాచారం ఉంది. మేము ఈ కేసు జరిగిన తర్వాత అన్ని సీసీ ఫుటేజెస్ తీసుకున్న తర్వాత ఇతని బండి మనకి కొంచెం క్లారిటీ వచ్చింది. ప్లస్ అదేవిధంగా ఇతని ఫీచర్స్ కూడా మనకు క్లారిటీ వచ్చింది. ఇతని ఫీచర్స్ గురించి మనకు ఆల్రెడీ కంప్లైంట్ కానివ్వండి, ఆ అమ్మాయి ఫ్రెండ్ కానీ చెప్పడం కూడా జరిగింది. జరిగిన తర్వాత ఇలాంటి ఫీచర్స్ ఈ కలర్ కానీ ఈ హైట్లో ఉన్న వాళ్ళు ఎవరున్నారని చెప్పి మేము అన్ని కూడా సెగ్రిగేట్ చేసుకొని కొన్ని పాత అఫెండర్స్ అన్నీ కూడా లిస్ట్ అవుట్ చేయడం జరిగింది. అన్ని కెమెరాలు రూట్లు అన్నీ కూడా కెమెరాస్ తీయడం జరిగింది. అఫెన్స్లో ఈ ముద్ద ఎటు ఎటు తిరిగాడు, మళ్ళీ అమ్మాయిని వదిలిపెట్టిన తర్వాత ఎగ్జిట్ ఎటు నుంచింది, ఇవన్నీ కూడా మేము డేటా తీయడం జరిగింది. మా స్టాఫ్ అందరూ కూడా అద్భుతంగా పనిచేశారు. మా యాంటోనీ గారు కానివ్వండి, మా కుర్రోడు దేవా మెయిన్ పాత్ర కుర్రోడు దేవాది. తర్వాత ఏం జరిగిందంటే మాకు అన్ని ఫొటోస్ కూడా మనం కంప్లైంట్కి కానివ్వండి, ఆ అబ్బాయికి అమ్మాయికి ఇద్దరికి చాలా ఫొటోస్, నెంబర్ ఆఫ్ ఫొటోస్ చూపించాము. అన్నీ చేసిన తర్వాత మాకు వచ్చిన డౌట్ ప్రకారం ఈ ఫీచర్స్ గల వ్యక్తి ఒక ఒక వ్యక్తి ఉన్నాడని చెప్పి అనిపించింది. ప్లస్ అదేవిధంగా గతంలో ఇతని మీద కొన్ని ఎలిగేషన్స్ కూడా ఉన్నాయి. ఈ అమ్మాయిల్ని ఇట్లా ఏదైనా ఒంటరికి వెళ్ళేటప్పుడు అమ్మాయిలు అబ్బాయిలు వెళ్తుంటే టచ్ చేస్తున్నాడనే సమాచారం కూడా ఉంది. కానీ రిపోర్ట్ అయితే మనకు తెలియదు. ఆ సమాచారం లోపలే ఉందన్నమాట. ఆ సమాచారాన్ని బట్టి కూడా మనం ఇతన్ని టచ్ చేస్తే సమాచారం వస్తుందనే విధంగా టచ్ చేయడం జరిగింది. మేము టచ్ చేస్తే అదే దాని అతని కోసం ఎతకడం జరిగింది. ఎతికే క్రమంలో మనకి ఇది ఈ బండి ఆనవాళ్ళతో పాటు అతను దొరకడం, ప్లస్ అదేవిధంగా అతను అడ్మిట్ అవ్వటం, సీసీ ఫుటేజెస్లో ఇతని పర్సనాలిటీస్ అన్నీ సెట్ అవ్వడం అన్నీ కూడా మనకి.
అంతర్జాతీయ ప్రమాణాలు, ఆధునిక పరిశోధనలతో Natco crop health sciences company నూతన ఉత్పాదనలను మార్కెట్లోకి ప్రవేశపెట్టింది. పంటలో తెగుళ్లు, పురుగులను నివారించడం కోసం ఉపయోగపడే గ్లాంజ్, బోస్నెట్, not next three ఉత్పాదనల ఆవిష్కరణ కార్యక్రమం మంగళవారం బృందావన్ గార్డెన్స్ లో జరిగింది. Natco executive vice president Rajesh Chebiyam, sales and marketing India head Narasaiah అతిథులుగా హాజరై ప్రోడక్ట్ ని ప్రారంభించి మాట్లాడారు. నలభై ఏళ్లుగా ఫార్మా రంగంలో ఉన్న తమ సంస్థ రైతుల సంక్షేమము, అభివృద్ధి కోసం ఐదేళ్ల క్రితం క్రాప్ హెల్త్ సైన్సెస్ లో అడుగు పెట్టిందని చెప్పారు. రైతులు తమ సంస్థని అద్భుతంగా ఆదరిస్తున్నారని హర్షం వ్యక్తం చేశారు. తాము ప్రవేశపెట్టిన నూతన ఉత్పాదనలు కూడా రైతులకు ఎంతగానో మేలు చేస్తాయని చెప్పారు.
ఈరోజు మనం ఇక్కడ నాట్కో వారి గ్లాన్స్ ప్రోడక్ట్ లాంచ్ కోసం ఆ, ఉన్నాం ఇక్కడ. తర్వాత డీలర్స్ మీటింగ్ కూడా. So it's a pleasure for me to be here and be part of this launch program. And Natco దాదాపు నలభై సంవత్సరాల నుంచి ఫార్మా కంపెనీ. ఆరిజిన్ మా చైర్మన్ గారు వెంకయ్య చౌదరి నన్నపనేని గారు, హీఈస్ యాక్చువల్లీ Guntur నుంచి ఆరిజిన్ అండి, Guntur ప్రాంతం నుంచి. ఆయన ఈ కంపెనీ స్టార్ట్ చేసి నలభై సంవత్సరాలు అయింది. ఫార్మాలో మేము బాగానే we gained good name. And last ఐదు సంవత్సరాల నుంచి మేము క్రాప్ హెల్త్ సైన్స్లో వచ్చాం. సో మా స్ట్రెంగ్త్ కూడా కెమిస్ట్రీ, మ్యానుఫ్యాక్చరింగ్, ఇది మా స్ట్రెంగ్త్ అండి. మాకు తొమ్మిది లొకేషన్స్లో మ్యానుఫ్యాక్చరింగ్ ప్రొడక్షన్ ఏరియాస్ ఉన్నాయి ఆ, ఈ దేశంలో. రెండు లొకేషన్స్ మన ఆగ్రో డివిజన్కి. సో ఈరోజు ఈ లాంచ్ చాలా ముఖ్యమైనది మాకు. రెండు సంవత్సరాల క్రితం we were one of the first companies to launch product called C T P R అంటాం, క్లోరాంట్రానిలిప్రోల్. ఇది జనరిక్ వర్జన్ ఆఫ్ ప్రోడక్ట్ కూడా మేము లాంచ్ చేసాము. మా గోల్ ఒక్కటే, to bring very good products, agro products, highest క్వాలిటీలో అట్ అఫోర్డబుల్ ప్రైసింగ్. సో ఇవాళ very happy to launch Glance product.
So ముఖ్యంగా ఈ నాట్కో ప్రధాన ఉద్దేశం ఏంటంటే రైతుకి ఒక క్వాలిటీ ప్రోడక్ట్, ఒక రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ద్వారా ఒక మంచి ప్రోడక్ట్ రైతుకు సరసంగా సరసమైన ధరలకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ముందుకు వచ్చాము. సో ఈరోజు మేము మూడు ప్రోడక్ట్లు లాంచ్ చేయబోతున్నాము. ఒకటి గ్లాంజ్ అని, ఇది ఆల్మోస్ట్ ప్రపంచంలోనే ఇది అతిపెద్ద ప్రోడక్ట్, ఇది ఫంగిసైడ్, శిలీంద్రనాశిని అంటారు. సో ముఖ్యంగా ఆశించేటువంటి పంటలు, ముఖ్యంగా ఈ తెగులు తెగుళ్ళు ఆశించే పంటలైనటువంటి వరి, పత్తి, మిరప, కూరగాయలు, పండ్ల తోటలు, ప్రతి దానిలో కూడా చాలా ఒక రైతుకి ఒక మంచి విలువతో కూడినటువంటి దిగుబడి వస్తుంది. తెగుళ్ళను కంట్రోల్ చేయడమే కాకుండా మనకి పంట నాణ్యతను ఎక్కువగా ఉంచుతుంది కాబట్టి ఈ ప్రోడక్ట్. తర్వాత మనకి not next అనేది ఇంకొక ప్రోడక్ట్, మనం దాన్ని కూడా లాంచ్ చేస్తున్నాము. ముఖ్యంగా Guntur లాంటి ప్రాంతంలో చిల్లీలో చాలా బాగా విరివిగా వాడేటువంటి ప్రోడక్ట్. అది పురుగుతో పాటు ముఖ్యంగా వచ్చేటువంటి వెనకముడత అంటారు, నల్లి అంటారు. సో దానికి చాలా బాగా పనిచేస్తుంది. సో అదేవిధంగా బోస్ నాట్ అనేది ఒక మంచి తెగులు మందు అండి. ముఖ్యంగా మనకి కాయకుళ్ళు తెగులు లేదంటే ఇతర మచ్చలు, సో అదేవిధంగా బూడిద తెగులకి చాలా బాగుంటుంది. ఈరోజు ఈ మూడు ప్రోడక్ట్లు లాంచ్ చేస్తున్నాము. మాకు వివిధ ప్రాంతాల నుండి, ముఖ్యంగా Guntur, తర్వాత కృష్ణా జిల్లా నుండి వచ్చినటువంటి మా నాట్కో డిస్ట్రిబ్యూటర్లందరికీ మేము చాలా ఇది ఈరోజు ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ లాగా వాళ్ళకు ఏర్పాటు చేయాలి. సో అదేవిధంగా ఈ కంపెనీ ఐదు సంవత్సరాల్లో చాలా ఘనత సాధించింది, రైతుల్లో ఒక మంచి మన్నన పొందింది. ఎందుకంటే మనకి ఫార్మాలో మీ అందరూ తెలుసు, నాట్కో ఫార్మా అంటే ప్రపంచంలోనే క్యాన్సర్లో ఒక అతి విలువైనటువంటి ఉత్పాదనలు తీసుకొచ్చినటువంటి ఒక రెవల్యూషనరీ కంపెనీ. సో మీ అందరికీ మీడియాలో చూసే ఉంటారు, ఒకప్పుడు మా నాట్కో ఎనిమిది వేల రూపాయల క్యాన్సర్ ప్రొడక్ట్ ఇస్తే ఒక మల్టీనేషనల్ కంపెనీ రెండు లక్షలకి ఒక డోసు. సో అది రెండు లక్షల నుంచి మేము ఒక ఎనిమిది వేల రూపాయల్లో రైతులకు రైతుల కంటే మన ముఖ్యంగా క్యాన్సర్ పేషెంట్స్కి ఇచ్చి అది మూడు డోసులలో అంటే ఒక ఆరు లక్షల స్పెండ్ చేయాలి. సో అలాంటిది మేము ఒక ఇరవై నాలుగు వే ఒక ఇరవై నాలుగు వేలల్లో రైతుకి అంటే సారీ క్యాన్సర్ పేషెంట్లకి మనం ఒక మంచి ఒక సొల్యూషన్ తీసుకొచ్చాము. తద్వారా రైతులకు కూడా బాగా మనం మమేకమై మంచి ఉత్పాదనలు ఇవ్వాలనే ఉద్దేశంగా ఈరోజు మనం అన్ని ప్రోడక్ట్లు ఈరోజు ఒక పోర్ట్ఫోలియో చూస్తే ముఖ్యంగా పురుగు మందులు, తెగులు మందులు, అదేవిధంగా కలుపు మందులు, మనకి జీవరసాయన మందులు అన్నీ కూడా ప్రొడక్ట్స్ మన దగ్గర ఈరోజు ఉన్నవి.
Guntur అమరావతి రోడ్లో Ayushman advance physiotherapy and rehabilitation institute ఈ నెలాఖరికి అందుబాటులోకి రానుంది. Master of physiotherapy in orthopaedics వైద్యులు ఇర్ఫాన్ నేతృత్వంలో ఈ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు కానుంది. ఈ మేరకు సంస్థ లోగో ఆవిష్కరణ కార్యక్రమం మంగళవారం కొత్తపేటలో జరిగింది. డాక్టర్ గంటా శ్రీనివాస్, గంటా చైతన్య, డాక్టర్ హేమంత్ అతిథులుగా హాజరై లోగోని ఆవిష్కరించారు. చివరిగా అతిథులతో పాటు డాక్టర్ ఇర్ఫాన్ మీడియాతో మాట్లాడారు.
ఇవాళ ఆ, మనం ఈ సమావేశం ఏర్పాటు చేసింది మెయిన్గా ఆ, ఈ మన ఇర్ఫాన్ గారు సారథ్యంలో ఈ అడ్వాన్స్డ్ ఫిజియో కేర్ అంటే Ayushman advanced physio care rehabilitation centre start చేయడం జరుగుతుంది. అది రెండు వారాల్లో అమరావతి రోడ్లో మధుర నగర్లో ఫస్ట్ లైన్లో దాని గురించి ఓపెనింగ్ చేయబోతున్నారు. ఓపెనింగ్ ముందు లోగో ఇవాళ ప్రారంభోత్సవానికి మెయిన్గా మా మాతో పాటు తోటి డాక్టర్లు వీళ్ళందరూ ఇచ్చేసారు. మెయిన్గా ఈ advanced physio care and rehabilitation centre గురించి రెండు మాటలు ఏంటంటే, మనకి ఆధునిక కాలం ఆధునిక కాలంలో బాగా ఎక్కువగా పెరిగినందువల్ల ఎక్కువగా మనుషుల ఆయుష్ పెరగడం జరిగింది. ఈ ఆయుష్ పెరిగిన కాడి నుంచి మనకి ఎక్కువగా క్రానిక్ ఎలిమెంట్స్ ఎక్కువైనాయి. అంటే like diabetes, hyper tension, stroke, తర్వాత నీ రీప్లేస్మెంట్స్ మన వాళ్ళు చేసిన తర్వాత వాళ్ళు పట్టడం, ఇవన్నీ వీటి వల్ల ఏంటంటే మనుషులకి long term problems, chronic problems like geriatric problems ఇవన్నీ ఎక్కువైనాయి. అట్లనే పిడియాట్రిక్, జీరియాట్రిక్ ఇట్లా రీహాబిలిటేషన్లో మనకి డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. ఈ కాన్సెప్ట్ అనేది ఫస్ట్ ఆఫ్ it's kind అనమాట Guntur లో. లైక్ విర్చువల్ రీహాబిలిటేషన్ కానీ, లేకపోతే పెయిన్ మేనేజ్మెంట్ కానీ, అంటే క్యాన్సర్ కీమోథెరపీ ఇచ్చి సివియర్ పెయిన్స్ వచ్చి మెటాస్టాసిస్ వచ్చి తర్వాత వాళ్ళకి ఏం చేసినా తగ్గని వాళ్ళకి, ఇటువంటి వాళ్ళకి ఈ పెయిన్ మేనేజ్మెంట్కి వచ్చేసరికి, తర్వాత పిల్లలకి ఎదుగుదల లోపం వచ్చి స్పీచ్ థెరపీ అట్లా ఇచ్చారు. కానీ ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ ఎక్కడా చేయలేదు. అంటే స్పీచ్ థెరపీ ఒకళ్ళు, మోటార్ థెరపీ ఒకళ్ళు, సిపి చైల్డ్కి మోడిఫికేషన్ అట్లా అట్లా కాకుండా అంతా ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ చేయటం. అట్లానే ఫస్ట్ ఆఫ్ it's kind అంటే వాళ్ళు ఒక్కోసారి నెలల తరబడి చేయించుకోవాల్సి వస్తుంది. దానికోసం Guntur లో వేరే చోట్ల రూములు రెంట్లు తీసుకోవటం, దానివల్ల ఇబ్బంది పడటం జరుగుతుంది. అందుకని ఇన్ పేషెంట్స్ కూడా ఏర్పాటు చేసి only purely based on in patients plus rehabilitation main దాని మీద కాన్సన్ట్రేట్ చేయడానికి ఇది స్టార్ట్ చేయబోతున్నారు.
రీహాబిలిటేషన్ అనేది ఆ, అర్థం చేసుకోవాలంటే హాస్పిటల్కి ఇంటికి మధ్యలో ఉన్న పేషెంట్స్ కోసం అవసరమయ్యే ఆ, ఒక ముఖ్యమైన ఆ, అవకాశం. అది ఇప్పుడు దాకా మన Guntur లో అడ్మిట్ చేసి చేయడానికి ఎక్కడా లేదు. ఇప్పుడు సార్ కొత్తగా స్టార్ట్ చేయడంతో మనకి ఇది అవైలబిలిటీలోకి వస్తుంది. ఎలాగైతే మనం ఆ, టచ్ బటన్ ఫోన్ నుంచి టచ్ ఫోన్కి వచ్చామో, అలాగే ఫిజియోథెరపీలో కూడా చాలా అడ్వాన్స్మెంట్స్ వచ్చినాయి. ఇప్పుడు రోబోటిక్ ఫిజియోథెరపీ అంటే మన చెయ్యిని మనిషి కదిలించే పని లేకుండా రోబోట్ తగిలిస్తే అదే కదిలిస్తుంది. అలాగే వర్చువల్ రీహాబ్ అంటాం, అంటే మనకి ఏదైనా యాక్టివిటీ చేస్తున్నట్టు, టెన్నిస్ ఆడుతున్నట్టు అలా మనం ఒక మెషిన్ పెట్టి మనం ఆ క్రియేషన్ చేయొచ్చు. అలాగా అంటే కంప్లీట్గా ప్యారలైజ్ అయిపోయిన మనిషి టెన్నిస్ ఆడుతున్న ఫీలింగ్ మనం ఆ పేషెంట్కి తెప్పించవచ్చు. దాంతో నరాలు రికవరీ అనేది చాలా ఫాస్ట్గా అవుతుందని చాలా స్టడీస్ చెప్తున్నాయి. సో ఈ వీటన్నిటిని ఇలాంటి లేటెస్ట్ టెక్నాలజీతో మనం full fledged rehabilitation rehabilitation centre అనేది Guntur లో మనం ఫస్ట్ టైం స్టార్ట్ చేస్తున్నాం. సో దీని ఉపయోగం, దీని అవసరం ఎంతో మనకి ఇక్కడ మనకున్న పేషెంట్స్కి చాలామందికి ఉంది. ఎంతోమంది వాళ్ళ ఉద్యోగాలు వదులుకొని ఇంట్లో పారాలసిస్ వచ్చిన పేరెంట్స్నో, లేకపోతే ఆ, ఆ, వెన్నుపూస ఇంజురీ అయిన వాళ్ళనో, లేకపోతే ఎంతో నొప్పితో కదలలేని పేషెంట్ని ఇళ్లలో పెట్టుకొని మేనేజ్ చేయటం చాలా లాస్ ఆఫ్ వర్క్, వాళ్ళ లాస్ ఆఫ్ పే అవుతుంది. అదంతా ఆ, ఆ గ్యాప్ని పూడ్చడం కోసం ఆ, వచ్చింది రీహాబిలిటేషన్ సెంటర్. దీన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను. ఈ
ముందుగా డాక్టర్ ఇర్ఫాన్ గారికి మా అభినందనలు తెలియజేసుకుంటున్నాము. ఈ నెల ఆఖరున ఆయుష్మాన్ ఫిజియో కేర్ అమరావతి రోడ్లో పెద్ద ఎత్తున ఓపెన్ చేయటం జరుగుతుంది. సో ఇవాళ ఈ మీటింగ్ యొక్క సారాంశం ఏంటంటే దాని యొక్క లోగోని ఆవిష్కరించడం జరుగుతుంది. మమ్మల్ని ఈ లోగోను ఆవిష్కరించడంలో భాగస్వామ్యం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ముందుగా ఈ ఫిజియో కేర్ ఏంటంటే ఇందాక డాక్టర్ గారు చెప్పినట్టు ఈ హాస్పిటల్కి ఇంటికి మధ్య వారధి లాంటిది అనమాట ఫిజియో కేర్. ఇప్పుడు మోకాల ఆపరేషన్లు కానివ్వండి, భుజం ఆపరేషన్లు కానివ్వండి, ఏదేమైనా యాభై శాతమే మన చేతిలో ఉంటుంది ఏదైనా సర్జరీ. తర్వాత యాభై శాతం ఫిజియోథెరపీలోనే చాలా ఇంపార్టెంట్, దాని యొక్క ఇంపార్టెన్స్ ఉంటుందన్నమాట. అండ్ న్యూరోకి ఒక దగ్గరికి వెళ్ళటం, ఆర్థోకి ఒక దగ్గరికి వెళ్ళటం, ఇందాక సార్ చెప్పినట్టు స్పీచ్కి ఇంకో దగ్గరికి వెళ్ళటం, ఇట్లా కాకుండా వీటన్నిటిని ఒక ఏకతాటిపైకి తీసుకురావటం మొట్టమొదటిసారి Guntur లో ప్రప్రథమంగా ఇదే ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.
ఈరోజు Guntur లోని ప్రముఖ న్యూరాలజిస్ట్ డాక్టర్ గంటా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో Ayushman advance physiotherapy and rehabilitation institute యొక్క లోగో లాంచ్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు Guntur మరియు పరిసర ప్రాంతాల్లో ఎక్కడా లేనటువంటి విధంగా కంప్లీట్ ట్వెల్వ్ థౌజండ్ స్క్వేర్ ఫీట్లో ఒక రీహాబిలిటేషన్ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ నెల చివరిలో చివరి వారంలో దాని ఓపెనింగ్ అనేది జరుగుతుంది. కానీ ఇవాళ ఏంటి అంటే లైక్ లోగో ఆవిష్కరణ ఒకటి జరుగుతుంది. ఇక్కడ మన రీహాబిలిటేషన్ ఇన్స్టిట్యూట్లో మనం ఆఫర్ చేసే సర్వీసెస్ ఏంటి అంటే ప్రప్రథ ప్రప్రథమంగా పెయిన్ మేనేజ్మెంట్ ఒకటి, neuro rehabilitation, ortho rehabilitation, cancer rehabilitation, పిల్లల్లో ఇందాక సార్ చెప్పినట్టు ఎదుగుదల లోపాలు ఎవరైతే ఉంటాయో దానికి పీడియాట్రిక్ రీహాబిలిటేషన్, వృద్ధాప్యంలో వచ్చే సమస్యలకి రీహాబిలిటేషన్ ఎంతగానో అవసరం పడుతుంది, అలాంటి వాళ్ళకి జీరియాట్రిక్ రీహాబిలిటేషన్, ఈ సిక్స్ సర్వీసెస్ మెయిన్ మోటోగా పెట్టుకొని కంప్లీట్ వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్తో, అడ్వాన్స్ ఎక్విప్మెంట్స్తో, ఇన్పేషెంట్ ఫెసిలిటీతో మనం ఈ రీహాబిలిటేషన్ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేయడం జరుగుతుంది.
మగ సంతానం లేని కారణంతోనే జీజీహెచ్ లో బాబును మహిళ కిడ్నాప్ చేసిందని కొత్తపేట సీఐ వీరయ్య వెల్లడించారు. ఆమెకు ఇంతకు ముందే అబార్షన్ అయినప్పటికీ గర్భవతిని అంటూ కుటుంబ సభ్యులను నమ్మించిందని చెప్పారు. చివరకు ఏమి చేయాలో తెలియక బాబును కిడ్నాప్ చేసినట్లు విచారణలో తేలిందని అన్నారు.
నిన్న మధ్యాహ్నం రెండున్నర టైంలో నాకు కాల్ వచ్చింది మా జీజీహెచ్ అవుట్ పోస్ట్ నుంచి. సార్, ఇలా ఒక గైనకాలజీ వార్డులో ఒక చిన్న కిడ్, ఈరోజు పుట్టిన కిడ్ మిస్ అయింది, ఒక లేడీ తీసుకెళ్ళిందని చెప్పి కంప్లైంట్ ఉంది సార్ అంటే, నేను ఇమీడియట్గా మా క్రైమ్ స్టాఫ్ని తీసుకొని బయలుదేరుతూ మా డిఎస్పీ గారికి, ఎస్పీ గారికి, మా ఎస్బీ డిఎస్పీ గారు అందరూ కూడా నేను ఇన్ఫామ్ చేశాను. అదేవిధంగా నేను అక్కడికి ఇమీడియట్గా వెళ్ళి ఆ అమ్మాయితోటి మాట్లాడి ఒక టూ మినిట్స్ మాట్లాడాను, మిస్ అయిన బేబీ మదర్ తోటి, నసీమా తను. తనతో మాట్లాడిన తర్వాత నేను ఇమీడియట్గా టైం వేస్ట్ చేయకుండా సీసీ ఫుటేజెస్ అన్నీ కూడా చెక్ చేయించాను. నేను కానీ, మా స్టాఫ్ కానీ, మా ఎస్ఐ, లేడీ ఎస్ఐ, మా రమేష్ ఎస్ఐ అందరం కూడా అన్ని సీసీ ఫుటేజెస్ చెక్ చేయడం జరిగింది. నాకు ఫైనల్గా ఈ బేబీని తీసుకెళ్తున్న లేడీ ఈ బేబీని తీసుకున్న లేడీ ఫొటోస్ దొరికినాయి. మళ్ళీ నేను ఆ మదర్ తోటి క్లారిటీ కన్ఫర్మ్ చేసుకున్నాను. సార్ ఎస్, ఈమె ఈమె ఈఎంఐ తీసుకెళ్ళింది, బేబీని చూసిస్తాను, మా ఆయన్ని చూపించిస్తానని తీసుకెళ్ళింది అని చెప్పి చెప్పడం జరిగింది. దాని మీద మేమంతా సీసీ ఫుటేజెస్ తీసుకొని ఇంకా చెక్ చేస్తూ ఉంటే ఒక ఆటో నెంబర్ పద్దెనిమిది సున్నా మూడు ఆటోలో వాళ్ళు బయటకు వెళ్ళడం జరిగింది.
ఆ బయట బయటకు వెళ్తాం బయటికి వెళ్ళటం జరిగింది. ఆ ఆటోని ట్రేస్ చేసిన తర్వాత ఆటో అడ్రస్ తీయటం ప్లస్ అదేవిధంగా auto driver phone phone numbers, contact numbers అవన్నీ తీసుకొని మళ్ళీ ఆటో డ్రైవర్తో కూడా మేము కాంటాక్ట్ చేసాం. కాంటాక్ట్ చేసిన తర్వాత అతను ఆల్రెడీ విజయవాడ దాకా వెళ్ళాడంటే మేము హడావిడిగా విజయవాడ పోలీసులకి మా ఎస్పీ గారు చెప్పి డీసీపీ గారికి ఆటోని ఆపిచ్చి అక్కడ వేరే ప్యాసింజర్స్, ఆ ప్యాసింజర్స్ వేరు, ఆల్రెడీ వీళ్ళని బస్ స్టాండ్ దగ్గర దింపి వేరే ప్యాసింజర్స్ని ఎక్కించుకొని ఆటో విజయవాడ వెళ్ళింది. విజయవాడలో మా ఎస్పీ సార్ అక్కడికి ఇన్ఫామ్ చేస్తే ఆటోను కూడా ఆపి దాన్ని పట్టుకోవడం జరిగింది. వాళ్ళు వేరే వాళ్ళని కన్ఫర్మ్ చేసుకొని మళ్ళీ ఈ ట్రాక్లోకి వచ్చి బస్ స్టాండ్ దగ్గర నుంచి ఎలా వెళ్ళారు, ఏంటి, what is what అని తెలుసుకొని బస్ స్టాండ్ దగ్గర నుంచి ఏ బస్సులు ఎక్కారు, ఎలా వెళ్ళారు మొత్తం తెలుసుకొని లాస్ట్ ఫైనల్గా కోనూరు, అచ్చంపేట మండలం కోనూరు అనే గ్రామంలోకి వీళ్ళు వెళ్ళినట్టు క్లారిటీ తీసుకొని పల్నాడు పోలీస్ వారి సపోర్ట్ తోటి మేము వాళ్ళని ట్రేస్ చేసి పట్టుకొని రావడం జరిగింది. ఇమీడియట్గా త్రీ ఫోర్ అవర్స్లో వాళ్ళని పట్టుకోవడం జరిగింది. త్రీ ఫోర్ అవర్స్లో ఇట్లా అలానే అన్నారు, కానీ అది వాస్తవం కాదు. ఆ అమ్మాయికి నిన్న ఏమి డెలివరీ అవ్వలేదు, అక్కడ డెలివరీ అయినట్టు రికార్డ్స్ లేవు. ప్లస్ అదేవిధంగా ఆ అమ్మాయి మేము విచారణలో అడ్మిట్ అయింది, డెలివరీ నాకు అవ్వలేదు సార్. ఆ అమ్మాయికి five six months back pregnancy వచ్చి అబార్షన్ అయిందంట. అబార్షన్ అయితే ఈ అమ్మాయి ఏం చేసిందంటే అబార్షన్ అయిన విషయాన్ని తల్లికి భర్తకి చెప్పకుండా దాచిపెట్టుకుంది. ప్లస్ అదేవిధంగా ఆ టైంలో వాళ్ళ భర్త ఏదో యాక్సిడెంట్ అయ్యి బెడ్ మీద ఉన్నాడంట. ఈ అమ్మాయి ఆ విషయాన్ని దాచిపెట్టుకుని అలానే అలానే నేను ప్రెగ్నెంట్ అని నేను చెప్పి వాళ్ళ అమ్మకి వాళ్ళ భర్తకి వాళ్ళందరూ కూడా ప్రెగ్నెంట్ అని చెప్పి నమ్మి నమ్మించుకుంటూ వచ్చి నిన్న ఈ క్రియేషన్ అంతా కూడా నాకు డెలివరీ అయింది అవన్నీ కూడా ఫ్యాక్ట్ కాదు, అది కూడా ఆ అమ్మాయి క్రియేట్ చేసి వాళ్ళ అమ్మకి వాళ్ళ భర్తకి అలా చెప్పి ఆ అమ్మాయి హాస్పిటల్ లోపలికి వెళ్ళి ఒక గంట అలా అలా ఉండి నాకు ఇప్పుడే డెలివరీ అయింది, బాబుని అక్కడ మెడికల్ టెస్టులు చేస్తున్నారు అలా అలా చెప్పి ఈ అమ్మాయి ఈలోపు గైనిక్ వార్డులో పిల్లలు ఎవరున్నారని చూసుకొని మగబాబుని తెచ్చుకుంది. మగబాబుని ఆ అమ్మాయి దగ్గర నుంచి వెళ్ళి తెచ్చుకుంది. ఎందుకు తెచ్చావు, ఏంది, what is what అంటే మగబాబుని తెచ్చుకుంది. తెచ్చుకుంది కారణం ఏంటమ్మా అంటే నాకు ఒక్క ఆడపిల్ల ఉంది, నాకు ఆల్రెడీ అబార్షన్ అయింది, మా భర్తకి కొంచెం ఇట్లా అయింది కదా, నాకు ఇంకా ఒకవేళ ఫర్దర్ ఉంటారో లేరని నాకు మగబాబు కావాలని చెప్పి చెప్పాను. వచ్చిన తర్వాత మా ఆయన మేము అందరం కలిసి ఊరికి వెళ్ళిపోయాం కాన్సెప్ట్లో చెప్తా ఉంది. లేదు సార్, అలాంటిది ఏం జరగలేదు, అలా జరగలేదు. జీజీహెచ్లో జరుగుతూ ఉండేదానికి అంటే నాకు పూర్తిగా అంతకుముందు అఫెన్సెస్లో కొన్ని జరిగినట్టు సమాచారం ఉంది.
మహిళలు పీసీఓడి సమస్యలపై అవగాహన కలిగి ఉండాలని హోప్విన్ హాస్పిటల్స్ యువనారిస్ health care chairman doctor Shama Sultana అన్నారు. పెదకాకాని స్వస్థశాలలో మూడు రోజుల బైబిల్ మిషన్ స్త్రీల మహాసభలో భాగంగా డాక్టర్ షమా సుల్తానా స్త్రీల సంతానలేమి సమస్యలపై అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా ఆమె మాట్లాడుతూ మహిళలు పరిగెడుతున్న కాలానికి అనుగుణంగా ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేస్తూ అనారోగ్య సమస్యలను కొని తెచ్చుకుంటున్నారని చెప్పారు. శామ్యుల్ కిరణ్, జాన్, రీనా శామ్యుల్, ప్రమీల తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.